హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే ఫ్రిడ్జ్ ఎలా క్లీనింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? నెలకు ఒకసారి అయితే మనం ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ని క్లీన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇంట్లో ఉన్న వాటితోటే నేను ఈరోజు డీప్ క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే స్విచ్ అనేది తప్పనిసరిగా ఆఫ్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనము ఇప్పుడు లిక్విడ్ అనేది తయారు చేసుకోవాలండి క్లీనింగ్కి. ఇక్కడ చూసారా, వెనిగరు, బేకింగ్ సోడా, నిమ్మకాయ, ఒక బౌల్ అండి. అదేవిధంగా మనకు ఒకటి క్లీన్ చేసుకోవడానికి రెండు ఇలా సాఫ్ట్ క్లాతులు ఉంటే సాఫ్ట్ ఉంటుందండి, లేకపోతే రఫ్ ఉందనుకోండి ఫ్రిడ్జ్ మీద ఇట్లా మనం ఇలా క్లీన్ చేసినప్పుడు రఫ్గా గీతలు పడతాయి. ఎందుకంటే లోపల గాజు ఉంటాయి కాబట్టి మొత్తము అలా గీతలు పడుతూ ఉంటాయి. ఇలా సాఫ్ట్గా తీసుకున్నాను అనుకో, ఒకటి తడి క్లాత్, ఒకటి పొడి క్లాత్. ఎందుకంటే మనం వాటర్లో పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటాం కదా. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తోటి మళ్ళీ పైన నుండి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. రెండు క్లాతులు ఇలా సాఫ్ట్గా ఉంటే మనకు క్లీన్ అనేది నీట్గా అయిపోతుంది. ఈ మూడింటి వల్ల అయితే మనం క్లీన్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాసులో నీళ్ళు, ఇప్పుడు వీటిని ఎలా కలుపుకుంటాను అనేది నేను చూపిస్తాను. ఒక బౌల్ తీసుకున్నాం కదండి, దాంట్లో ఒక గ్లాస్ అండి వాటర్ వేసుకోవాలి ముందుగా. తర్వాత వెనిగరు మనకి ఇంట్లో ఉంటూ ఉంటుంది కాబట్టి వెనిగర్ కూడా తీసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా ఒక 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను. చూసారా, బేకింగ్ సోడా వేయగానే రియాక్షన్ ఇలా వస్తుందండి మనకి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందాము. ఇంట్లో ఉన్న వాటితోటే ఈ విధంగా లిక్విడ్ తయారు చేసుకొని మనము ఫ్రిడ్జ్ అనేది క్లీనింగ్ చేసుకోవచ్చు. ఫుల్ నిమ్మకాయ వేస్తున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. చూసారా ఎలా పొంగుతుందో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న స్మెల్ ఏమన్నా మురికి ఉన్నా కూడా, అప్పుడప్పుడు మనకు ఏమన్నా పెరుగు అలా పెడుతూ ఉంటే కూడా, పెరుగు, బియ్యం పిండి, దోశ పిండి ఇట్లా పెట్టినా కూడా పిండి కింద పడి కూడా వాటికి మొత్తం అంటుతూ ఉంటుంది కదా. ఇలా మనము లిక్విడ్ తయారు చేసుకొని ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పక్కకు పెట్టుకుందామండి. పక్కకు పెట్టుకొని ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉన్నది కదా, ఫ్రిడ్జ్లో మొత్తం మరి మనకు సామాన్లు ఉంటాయి కాబట్టి వాటిని మొత్తం తీసి పక్కకు పెట్టేసుకుందాము. కావండి, మనకు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు గిఫ్ట్ ఇస్తారు కదా, రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినవేనండి. వాటి ఇవి గాజు గ్లాసే కాబట్టి మనకు ఎక్కడ ఏం పెట్టినాం అనేది మనకు తొందరగా తెలిసిపోతూ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇవి గరం మసాలాలు కూడా నేను ఈ విధంగా పెట్టేసుకుంటాను. ఈ విధంగా అన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న వాటి అన్నిటిని తీసి పక్కకు పెట్టేసుకుంటాను. ఇదిగోనండి, సామాన్ మొత్తం తీసాను. నా ఫ్రిడ్జ్ అయితే ఈ విధంగా మురికైతే ఉంది. అన్ని బాక్సులు, కూరగాయల బాక్సు, ఫ్రూట్స్ బాక్స్ అయితే మొత్తం తీసాను. ఇప్పుడు దీన్ని క్లీనింగ్ అయితే చేస్తాను, చూడండి. మనం కలుపుకున్న లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్లో మనము ఒక క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ ముంచి ఈ విధంగా వాటర్ అనేది లేకుండా ఇక్కడ చూసారండి ఎంత మురికిగా ఉందో. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న లిక్విడ్లో అయితే నేను తీసుకున్న క్లాత్ అయితే ముంచాను. ఇప్పుడు మొత్తము ఈ విధంగా క్లీన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా అండి, వాటర్లో ముంచాను కదా, ఇదంతా ఈ విధంగా మనము చేతోటి విధంగా క్లాత్ని ఈ విధంగా వీటి మధ్యలలో మురికి అనేది పేరుకపోతుంది. ఈ బాక్సులు ఉన్నాయి కదండి, మనకు ఇవి క్లీన్ అయితే ఓకే, లేకపోతే మనం వీటిని తీసుకోవచ్చు. తీసి వీటిని మొత్తము వాటర్ తోటి క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ మురికి అనేది బేకింగ్ సోడా క్లీన్ చేస్తుంది. నిమ్మకాయ అనేది స్మెల్ రాకుండా ఫ్రిడ్జ్లో కూడా ఏమన్నా క్రీములు అనేటివి ఉంటే చంపేస్తుంది. ఈ విధంగా మనము క్లీన్ అయితే చేసుకోవాలి. మనకు ఫ్రిడ్జ్లో ఇక్కడ చూసారా అండి, ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లలో కూడా మురికి అనేది పేరుకపోతూ ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే, మనకు ఇయర్ బోర్డ్ ఉంటుంది కదా, దీంతో క్లీన్ చేసుకోవాలి. ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని ఇందులో ముంచుకేసుకొని చూసారా ఎంత మురికిగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా మనం దీంతో అయితే క్లీన్గా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ బాక్స్లను మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. వాటితో అయితే అంత నీట్గా పోదు ఇది కొంచెం, ఎందుకంటే ఇక్కడ చూసారా ఈ గ్యాప్లు ఉంటాయి కదా, ఇవి తీసి ఈ విధంగా వాటర్ తోటి మొత్తము డీప్గా క్లీనింగ్ చేసుకుంటేనే మొత్తం మురికి అనేది పోతుంది. ఈ విధంగా అన్నిటినైతే ఈ విధంగానే క్లీన్ చేసుకోవాలి. మొత్తానికైతే ఫ్రిడ్జ్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. బాక్సులు ఇవి ఉన్నాయి కదా, ఈ బాక్సులు కూడా మంచిగా కడిగేసుకొని ఆరబెట్టుకొని పొడి క్లాత్ తోటి తుడుచుకోవాలి. లేకపోతే మనము నీళ్ళతోటి కడిగినప్పుడు నీళ్ళ మరకలు అనేటివి ఉంటాయి కాబట్టి ముందుగా మనము కడిగేసిన తర్వాత పొడి క్లాత్ తోటి తప్పనిసరిగా తుడుచుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినైతే ఈ విధంగా సర్దేసుకున్నాను. చూసారు కదండి, లోపలైతే క్లీన్గా అయిపోయింది. ఇప్పుడు పైనుండి కూడా మనము క్లీన్ అనేది ఆ విధంగానే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ నీ వాటర్ తోటి క్లీన్ చేసుకున్నామో పైన కూడా అదే వాటర్ తోటి క్లీన్ అనేది చేసుకుందాము. లోపల మొత్తము క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పైన ఇదే వాటర్ తోటి ఈ విధంగా మొత్తము తడి క్లాత్ తోటి మొత్తము తుడిచేసుకుందాము. ఈ విధంగానే మొత్తము తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తోటి తుడుచుకుందాము. ఎందుకంటే తడి క్లాత్ తుడిచాం కదా, ఇది మరకలు అనేవి అలానే ఉండిపోతాయి. ఎందుకంటే గ్లాసుది కాబట్టి మనం ఏదైనా క్లీన్ చేసుకునేటప్పుడు తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తోటి తప్పనిసరిగా క్లీన్ అనేది చేసుకోవాలి. ఫ్రిడ్జ్ని అయితే ఈ విధంగా మొత్తము క్లీన్ చేసుకొని మొత్తం సర్దేసుకున్నానండి. ఈ